Hello friends, welcome back to our channel. హమాస్తో ఘర్షణల వల్ల ఇజ్రాయెల్ నిర్మాణ రంగాన్ని కార్మికుల కొరత వేధిస్తోంది. దీంతో విదేశాల నుంచి శ్రామికులను ఆహ్వానిస్తోంది. అందులో భాగంగా భారత్ నుంచి ఆరు వేల మంది అక్కడికి చేరుకోనున్నారు. ప్రత్యేక విమానాలు ఏర్పాటు చేసి వీరిని తరలించనున్నారు. ప్రయాణ ఖర్చుల్లో రాయితీ ఇవ్వాలని ఇజ్రాయెల్ ప్రధానమంత్రి కార్యాలయం, ఆర్థిక శాఖ, నిర్మాణ శాఖ సంయుక్తంగా నిర్ణయించాయి. ఈ మేరకు బుధవారం రాత్రి ఇజ్రాయెల్ ప్రభుత్వం నుంచి అధికారిక ప్రకటన వెలువడింది. స్థానికుల కొరత ఉన్న చోట ఇజ్రాయెల్ నిర్మాణ రంగం విదేశీ కార్మికులను నియమించుకుంటోంది. ఇప్పటివరకు పాలస్తీనా ఆధీనంలోని వెస్ట్ బ్యాంక్ నుంచి ఎనభై వేలు, గాజాకు చెందిన పదిహేడు వేల మంది అక్కడ పనిచేస్తుండేవారు. కానీ తాజాగా ఘర్షణల నేపథ్యంలో వారికి పని అనుమతిని రద్దు చేసింది. ఈ నేపథ్యంలోనే భారత్ సహా పలు దేశాల నుంచి కార్మికులను ఆ స్థానాల్లో ఆహ్వానిస్తోంది. హమాస్తో యుద్ధం ప్రారంభమైన తర్వాత ఇజ్రాయెల్లో అనేక ప్రాజెక్టులు నిలిచిపోయాయి. కార్మికుల కొరతే దీనికి ప్రధాన కారణం. ఫలితంగా ఉపాధి లేక జీవన వ్యయాలు పెరిగాయి. వ్యాపారాలు దెబ్బతింటున్నాయి. ప్రభుత్వానికి ఆదాయం తగ్గుతోంది. ఈ నేపథ్యంలో ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు వివిధ వర్గాలతో సమావేశం నిర్వహించారు. ఆ తర్వాతే కార్మికుల తరలింపు నిర్ణయం వెలువడింది. భారత్, ఇజ్రాయెల్ ప్రభుత్వాల మధ్య ఒప్పందంలో భాగంగానే ఇక్కడి కార్మికులను తీసుకెళ్లనున్నారు. గత కొన్ని నెలల్లో దాదాపు తొమ్మిది వందల మంది కార్మికులు భారత్ నుంచి ఇజ్రాయెల్ వెళ్లినట్లు అధికారిక గణాంకాలు వెల్లడిస్తున్నాయి. గత వారం మరో అరవై నాలుగు మంది అక్కడికి చేరుకున్నారు. ప్రాథమిక పరీక్షల తర్వాత ఇజ్రాయెలీ కాంట్రాక్టర్స్ అసోసియేషన్ దాదాపు ఇరవై వేల మంది భారత, శ్రీలంక కార్మికులకు అనుమతులు ఇచ్చిందని అక్కడి నిర్మాణ రంగం తెలియజేసింది. వారిలో కేవలం వెయ్యి మంది మాత్రమే అక్కడికి చేరుకున్నట్లు వెల్లడించాయి. కానీ వివిధ రకాల అనుమతులు, అధికారిక పత్రాల విషయంలో జాప్యం జరుగుతోందని పీటీఐతో చెప్పాయి. ఎంపికైన వారిలో చాలా మంది శ్రామికులు తమ పాత ఉద్యోగాలకు రాజీనామా చేసి వేచి చూస్తున్నారని తెలిపారు. భారత ప్రధాని మోదీతో నెతన్యాహు ఫోన్లో మాట్లాడారు. ఆ సమయంలో ఇజ్రాయెల్కు వచ్చే భారత కార్మికులకు సంబంధించిన అనుమతుల ప్రక్రియను వేగవంతం చేయాలని విజ్ఞప్తి చేశారు. భారత్, శ్రీలంకతో పాటు ఏడు వేల మంది చైనా, ఆరు వేల మంది తూర్పు ఐరోపా దేశాల నుంచి ఇజ్రాయెల్కు చేరుకున్నారు. గత ఏడాది ఏప్రిల్లో ఆర్థిక మంత్రి నిర్ బర్కత్ భారత్లో పర్యటించారు. నిర్మాణం సహా వివిధ రంగాల్లో అవసరమయ్యే సిబ్బందిని ఇక్కడికి నుంచి నియమించుకోవడంపై చర్చించారు. దాదాపు లక్ష అరవై వేల మంది అవసరమున్నట్లు అప్పట్లో వెల్లడించారు. ఇప్పటికీ ఇజ్రాయెల్లో పద్దెనిమిది వేల మంది భారతీయులు పనిచేస్తున్నారు. వీరిలో చాలా మంది కేర్ గివర్గా ఉన్నారు. యుద్ధం కొనసాగుతున్నప్పటికీ తమ భద్రతకు ఎలాంటి ముప్పు లేకపోవడం, ఆకర్షణీయమైన వేతనాల నేపథ్యంలో వారంతా అక్కడే కొనసాగుతున్నారు. మరోవైపు నిర్మాణ, నర్సింగ్ రంగంలో పనిచేసేందుకు నలభై రెండు వేల మంది భారతీయులను అనుమతిస్తూ గత మేలో ఇజ్రాయెల్ విదేశాంగ మంత్రి ఎలీ కోహెన్స్ ఒప్పందం కుదుర్చుకున్నారు. ముప్పై నాలుగు వేల మంది నిర్మాణ, ఎనిమిది వేల మంది నర్సింగ్ రంగంలో పనిచేస్తారని స్థానిక ప్రభుత్వం ప్రకటించింది. గత ఆరు నెలల్లో ఎనిమిది వందల మంది ఆ దేశ వ్యవసాయ రంగంలోనూ చేరారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.